నమస్కారం అండి. మరి కంచికచర్ల మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో మరి గౌరవ కలెక్టర్ గారు నిన్న 23వ తారీఖు నుంచి మరి ఈ నెల 30వ తారీఖు వరకు ఆధార్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంపీడీఓ గారి యొక్క టైం టేబుల్ ప్రకారం ప్రతి స్కూల్కి ఎక్కువగా ఎక్కడైతే ఆధార్ అప్డేషన్ పెండింగ్ ఉన్నాయో ప్రతి స్కూల్లోనూ 2 రోజులు చొప్పున, మరి తక్కువగా ఉన్నటువంటి చోట ఒక రోజు చొప్పున ఈ ఆధార్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్న మొన్న విజయరాణి కాన్వెంట్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు మరి శ్రీ అక్షర స్కూల్లో కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఉపాధ్యాయ విద్యార్థులందరూ కూడా వచ్చి ఈ ఆధార్ సెంటర్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా రేపు 10th class exams వస్తున్నాయి కాబట్టి నామినల్ రోల్స్లో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా వాళ్ళ ఆధార్లో మరి అన్నీ కూడా మ్యాండేటరీ ఫీల్డ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి మరి ప్రత్యేకంగా ఎటువంటి రుసుము లేకుండా ఫ్రీగా విద్యార్థులకి అందరికీ కూడా ఈ సర్వీస్ని అందించడానికి గౌరవ కలెక్టర్ గారు ఏర్పాటు చేస్తున్నారు. మరి మన మండలంలో 23 నుంచి 30 తారీఖు దాకా ఈ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. వీటిని విద్యార్థులందరూ కూడా మరి ఉపయోగించుకోవాల్సి ఉంది. అదేవిధంగా యాజమాన్యం వారు కూడా ఎవరైతే ఇంకా పెండింగ్ ఉన్నారో ఆ చిన్నారులందరినీ కూడా పంపించి మరి వాళ్ళందరితో కూడా ఈ ఆధార్ బయోమెట్రిక్ అథెంటికేషన్ అన్నీ కూడా కంప్లీట్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఆధార్ ఇప్పుడు మనకి మ్యాండేటరీ అయింది కాబట్టి చిన్నారుల యొక్క మరి రేపు 10th క్లాసులో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్యూచర్లో మరి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తప్పడిందని, పేరు తప్పడిందని అప్పుడు ఇబ్బంది పడే కన్నా ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఈ క్యాంపుల్లో సక్రమంగా ఉపయోగించుకొని ఎక్కడ ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఏర్పాటు చేసుకున్నట్లయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా మరి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు ఈ ప్రోగ్రామ్ని మరి ఏ సెంటర్లో మరి ఏవైతే టైం టేబుల్ ప్రకారం మనం ఇచ్చామో 2 రోజులు విజయరాణి కాన్వెంట్, 2 రోజులు ఇక్కడ అక్ష, తర్వాత గౌతమి, తర్వాత పరిటాల హై స్కూల్, తర్వాత మండలం మొత్తం మీద ఎక్కడైతే ఎక్కువ స్థాయిలో పెండింగ్ ఉన్నాయో ఈ ఆధార్ అప్డేషన్లు ఆ సెంటర్లో పంపించడం జరుగుతుంది. ఆ పెట్టిన కాడే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ సర్వీస్ని వాళ్ళు మరి ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంది.
Yeah.